ఢిల్లీలో రైతుల ఆందోళన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను తుంగలో తొక్కిందని ఏఐకేఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వక్కవంతుల కోటేశ్వరరావు తెలిపారు. కేంద్ర ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక చట్టాలపై ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న జగత్ సింగ్ ధలై వాలేకు సంఘీభావం తెలపాలని పిలుపునిచ్చారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిన రైతాంగ వ్యతిరేక చట్టాలపై గత నలభై మూడు రోజులుగా ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ నాయకుడు జగత్ సింగ్ దలైవాలేకు సంఘీభావం తెలుపుతూ బుధవారం అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నల్లగొండ బస్టాండ్ సుభాష్ చంద్రబోస్ విగ్రహం సెంటర్లో నల్ల జెండాలతో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఏఐకేఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వక్కవంతుల కోటేశ్వరరావు మాట్లాడుతూ గతంలో కనీస మద్దతు ధరకు చట్టబద్ధ హక్కు కల్పించాలని, రైతాంగ నల్ల చట్టాలను రద్దు చేయాలని కోరుతూ ఢిల్లీ కేంద్రంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టిన క్రమంలో ఆనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతులను చర్చలకు పిలిచి రాతపూర్వకంగా హామీ ఇచ్చి తిరిగి మళ్లీ అధికారంలోకి వచ్చిన తరువాత హామీలను నెరవేర్చకుండా రైతులను మోసం చేసిందని అన్నారు. రైతుల గిట్టుబాటు ధరకు చట్టబద్ధ హక్కులు కల్పించాలని, స్వామినాథన్ సిఫారసు కమిటీ సూచనలను పరిగణనలోకి తీసుకోవాలని, వ్యవసాయం చేస్తున్న రైతులకు ప్రోత్సాహం కల్పించాలని, సబ్సిడీలు ఇవ్వాలని తదితర డిమాండ్లతో అఖిల భారత రైతు కూలీ సంఘం జాతీయ నాయకుడు జగత్ సింగ్ దలైవాలే గత నలభై మూడు రోజులుగా ఢిల్లీ కేంద్రంగా ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరుగుతుందని చెప్పారు. రైతులకు మద్దతుగా నిరాహార దీక్షకు మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు జ్వాల వెంకటేశ్వర్లు, కార్యదర్శి చిరంజీవి, నాయకులు పజ్జూరు ఉపేంద్ర, సాగర్, బొమ్మిడి నగేష్, బివి చారి, దాసరి నరసింహ, అంజీ, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
దల్లే వాళ్ళను ఎస్కేఎం నాయకుడు దల్లే వాళ్ళను రైతు డిమాండ్స్ వెంటనే అమలు చేయాలి. రైతు డిమాండ్స్ ను పంజాబ్ బోర్డర్ కనౌరిలో రైతు వ్యవసాయ రక్షణ కోసం గతంలో బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలనే డిమాండ్తోనే ఎస్కేఎం నాయకుడు జగత్ సింగ్ దల్లేవాలా అనే ఒక రైతు నాయకుడు నవంబర్ ఇరవై ఆరు నుంచి నిరవధిక నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాడు. ప్రభుత్వం మొండి వైఖరితోనే తనతోని సంప్రదించి తన నిరాహార దీక్ష విరమించేటట్టు కూడా ఎలాంటి ప్రయత్నం చేయకపోవడం ఫలితంగా ఇప్పటికే నలభై ఐదు రోజులు నిరాహార దీక్ష చేయటం ఫలితంగా తను శారీరకంగా చాలా కృషి కుంగిపోయాడు. అతను ఇప్పటికే క్యాన్సర్ పేషెంట్గా మందులు వాడుతున్న పరిస్థితి ఉన్నది. మరింత ప్రమాదకరమైన చనిపోయే ప్రమాదం కూడా దాపురించింది. అయినప్పటికీ కూడా నిన్న సుప్రీంకోర్టు నుంచి ఓ కమిషను పోయి దల్లేవాళ్ళతో చర్చించడం మాత్రం జరిగింది. కానీ తను డిమాండ్ చేస్తున్న అంశాలను ఎలాంటివి కూడా పరిగణలోకి తీసుకోకపోవడం ఫలితంగా ఆ నిరాహార దీక్షను కొనసాగిస్తున్నారు.
ఆహార పానీయాలు ముట్టుకోకుండా నిరాహార దీక్ష చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వానికి సీమ కుట్టినట్టయినా లేదు, దున్నపోతు మీద వాన కురిసినట్టుగానే వ్యవహరిస్తూ ఉన్నారు. కనీసం రైతాంగాన్ని పరామర్శించాలనే ఒక ఉద్దేశం కూడా వాళ్ళలో లేదు. ఇదే పరిస్థితిని చూస్తే ఇటీవల కాలంలో బాగా బలిసిన దేశాలు ఏవైతే ఉన్నాయో ప్రపంచంలో, ఆ దేశాలలో రైతాంగం అంతా కూడా తిరుగుబడి పార్లమెంటుని ముట్టడించే సందర్భంలో రైతులకు ఎలాంటి హాని తలపెట్టకుండా చేసి రైతాంగ అప్పటికి ఇప్పటికీ అక్కడ దరిదాపు రైతుల పంటలకు కానీ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తూ ఉన్నా కూడా రైతాంగం ఇంకా సమస్యలు ఉందని చెప్పి ధర్నాలు, నిరసనలు, రాస్తారోకోలు చేస్తే ఆ ప్రభుత్వాలు దిగి వచ్చి ఆ రైతులతోటి చర్చిస్తే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు దున్నపోత మీద వాన కురిసినట్టుగా ప్రవర్తిస్తుంది. ఈ దల్లేవాలాను రక్షించాల్సిన బాధ్యత మోడీ ప్రభుత్వానిది అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.